హాయ్, హలో, నమస్తే, welcome to plus TV సకలం సమ్మేళనం. నేను మీ శ్రావ్య. రైట్, చూస్తున్నాం కదా బయట యువత, యువతనే కాదు రక అందరికీ కూడా సైకలాజికల్గా చాలా ఇష్యూస్ ఉంటున్నాయి. మానసికంగా మనము రకరకాలుగా బాధపడుతున్నాం. ఎందుకంటే అది డిప్రెషన్ అయి ఉండొచ్చు, ప్రెషర్ అయి ఉండొచ్చు, మేజర్గా మన జాబ్ ప్రెషర్ అయి ఉండొచ్చు, రకరకాలుగా ఉండొచ్చు. ఎక్కడో అక్కడ సైకలాజికల్గా మనం ఇబ్బంది పడుతూనే ఉన్నాము. ఇలాంటి సైకలాజికల్ ఇష్యూస్ గురించి మనతో డిస్కస్ చేయడానికి సీనియర్ సైకాలజిస్ట్ Annam Subramanyam గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నాను.
ప్లస్ టీవీకి మీకు welcome sir. చాలా రోజులు అయింది మిమ్మల్ని కలిసి.
ఓ thank you.
Thank you so much. So sir, సైకలాజికల్గా మనుషులు ఎంత ఎంత బాధపడుతున్నారంటే, నిన్న రీసెంట్గా జరిగిన ఒక ఇష్యూ ఏదైతే ఉందంటే, ఒక అతను తన భార్యని చంపి కుక్కర్లో పెట్టి దాన్ని ఎండబెట్టి ఆ బాడీని అంతా రకరకాలుగా చేసి వైఫ్ని, అంటే సొంత భార్యని చంపడానికి కూడా వెనకాడట్లా. అది ఇంట్లో గొడవ అయి ఉండొచ్చు, లేకపోతే ఇంక వేరే వేరే ఇష్యూస్ అయినా అయి ఉండొచ్చు. మనిషి అంత మానసికంగా బాధపడి సైకిక్గా అయిపోవడానికి, అంత కిరాతకంగా చంపడానికి దీని వెనకాల కారణం ఏమి ఉండొచ్చు?
అవునండి, ఇది చూస్తానికి చాలా బాధ కలిగే విషయము, భయాలు కల్పించే విషయం కూడా. జనాలు కూడా భయపడిపోతున్నారు, ఇట్లా ఎలా జరుగుద్ది, ఇది ఎలా సాధ్యమని చెప్పేసి.
రైట్
అంటే సైకలాజికల్గా మనం చూస్తే ఏమవుతుందంటే, వాళ్ళిద్దరి మధ్య ఏదో మేజర్ ఇష్యూస్ ఉండి ఉండాలండి.
రైట్
ఇష్యూస్ లేకుండా ఇంత దీనికి దారుణానికి ఒడిగట్టండి. ఆ ఇష్యూస్ వలన వీళ్ళిద్దరు గొడవలు పెరిగి ఓకే ఈ విధంగా కిరాతకంగా అవటానికి కారణం బ్రెయిన్ అండి.
రైట్
బ్రెయిన్ ఏం చేస్తుందంటే వాళ్ళ మధ్య ఇష్యూని యాక్సెప్ట్ చేయలేదన్నమాట. సో ఇష్యూని యాక్సెప్ట్ చేయలేక బాగా ఈగో హర్ట్ అయిపోయి, ఓకే నువ్వు నన్ను ఇట్లా చేస్తావా, లేకపోతే ఏదో ఉంటాయి కదా ఒకరికి ఒకరికొకరు నన్ను అంటావా, ఇట్లా చేస్తావా, నన్ను మోసం చేస్తావా, ఏదో కొన్ని ఇష్యూస్ ఉంటాయి, మనం చెప్పలేం ఏం జరిగింది అనేది.
అవును
అవి బ్రెయిన్ దాన్ని పట్టుకుంటుందండి. పట్టుకొని దాన్ని బాగా లూప్లో తిప్పుద్ది అనమాట. ఓ నీకెంత మోసం జరిగింది, నీకెంత అన్యాయం జరిగింది, ఓకే నువ్వు చేసేసే చేసేసే అని చెప్పేసి ఆ లూప్లో ఆలోచన పట్టుకొని దాన్నే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తుంది. ఎప్పుడైతే బ్రెయిన్ కంట్రోల్ ఫుల్గా తీసుకుంటుందో మనిషి కాన్షియస్గా ఉండడు. కాన్షియస్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే, మరి ఇలాంటి కార్యక్రమంలో ఇంతకుముందు ఎవరెవరు ఏం చేశారన్నది మన బ్రెయిన్లో ఆల్రెడీ స్టోర్ అయి ఉంటుందండి.
రైట్
వాళ్ళు రకరకాల టీవీ ప్రోగ్రామ్స్ కూడా చూసి ఉండొచ్చు, లేకపోతే సినిమాల్లో చూసి ఉండొచ్చు, న్యూస్ పేపర్లు చదివి ఉండొచ్చు. ఆ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా లోపల స్టోర్ అయి ఉంటాయి. స్టోర్ అయి ఉండి అవి ఇప్పుడు ఎగ్జిక్యూట్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే మనిషి కాన్షియస్గా ఉంటే ఇంత భయంకరమైన కార్యక్రమం చేయలేడు, అవునా కదా?
రైట్ అవును.
మనిషి కాన్షియస్గా ఉంటే మనము ఈవెన్ పోలీస్ రిపోర్ట్ కూడా విన్నాం మనము టీవీల్లో, ఇంత భయంకరంగా మామూలు కాన్షియస్ కాన్షియస్గా ఉంటే మనిషి చేయలేడండి. మరి చేశాడంటే అర్థం ఏంటంటే ఇతను టోటల్గా కాన్షియస్గా లేడు.
పూర్తిగా బ్రెయిన్ కంట్రోల్లోకి వెళ్ళాడు.
ఓకే.
కంట్రోల్లోకి వెళ్ళి తను ఏం చేసేది తనకు తెలియదండి. మరి ఇన్ని స్టెప్స్ ఫాలో అయ్యాడు అంటే
ఇంత ఇంత రకాలుగా ఫస్ట్ కుక్కని చంపాడు సార్.
కరెక్ట్.
యాక్చువల్గా ఈ కేసులో ఫస్ట్ కుక్కని చంపాడు, తర్వాత ఏం చేశాడు, తర్వాత వైఫ్ని చంపాడు. అంటే ఒక ట్రైల్, ఎంతైనా జంతువు, ఇప్పుడు జంతువు మీద ట్రైల్ వేసాడంటే అక్కడ కూడా ప్రాణమే కదా. ఒక ప్రాణాన్ని ఇంత ఈజీగా తీసేయగలుగుతున్నాడు అంటే మెంటల్గా ఎంత డిస్టర్బ్ అయి ఉంటాడు.
అంటే ఇక్కడ ఇంకోటి కూడా మనం గమనించాలండి, ఇతను ఎక్స్ మిలిటరీ అండి, మిలిటరీలో పనిచేశారు. మరి మిలిటరీలో మనం మనం శత్రువుకి మనం దొరికిన వాళ్ళు మనం దొరికినా మరి ఎలా దీన్ని కంక్లూడ్ చేయాలని ట్రైనింగ్ ఉంటుంది.
రైట్.
ఓకే, అక్కడ వాళ్ళకి ఈ కరుణ దయ అటువంటి పెట్టుకుంటే కుదరదండి. ఇప్పుడు శత్రు చేతిలో మనం చిక్కిపోయామనుకోండి, మనం వాడైనా ఫినిష్ చేయాలి, మళ్ళీ మనం ఫినిష్ అయిపోతాం, అంతే కదా.
అంతే.
ఇప్పుడు తను తప్పించుకునే ఛాన్స్ లేదు, బ్రెయిన్ ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తుంది. అందుకని మనం చెప్తుంటాం కదా, ఇప్పుడు ఫైట్ ఆర్ ఫ్లైట్ అంటే ఫైట్ చేసి నేను రక్షించుకో, లేకపోతే తప్పించుకున్నావు కదా తప్పించుకోవాలి. అది మిలిటరీలో మరి వాళ్ళకి ఆ ట్రైనింగ్ సూపర్గా ఇస్తారండి వాళ్ళు. ఇతను ఆల్రెడీ ఎక్స్ మిలిటరీ కాబట్టి ఇతనికి ఇప్పుడు ఆ టైప్ ఆఫ్ థాట్ కనుక యాక్టివేట్ అయ్యిందంటే అక్కడ ఎదురున్నది భార్యలా కనిపించదు, లేకపోతే బ్రదర్లా కనిపించదు, తమ్ముళ్ళలా కనిపించదు.
కనిపించు.
కాదు, ఆ యాక్టివిటీని కంప్లీట్ చేయాలి, అప్పుడే ఆ కసి తీరుద్దండి వాడు. ఒక కసి ఉంటుంది అనమాట వాళ్ళకు, ఓ నన్ను ఇంత ఇదిగా చేస్తుందా, నాకు మోసం చేస్తుందా, నాకు అబద్ధాలు చెప్తుందా, ఇద్దరి మధ్య ఏదో జరిగి ఉండొచ్చు, ఏదైనా సీవియర్ ఇష్యూ అయితే కానీ ఇంతవరకు వెళ్ళాడు.
కానీ చంపొచ్చు సార్. ఇప్పుడు ఒక ఇప్పుడు గొడవ జరిగింది, పోనీ ఒక కత్తితో పొడవడము, లేదంటే ఏదైనా ఊరి వేయడము, ఇట్లాంటివి చేయడం పర్వాలేదు. అంటే ఒక కోపంలో ఒక పని చేసాము అనుకోవచ్చు. కానీ ఇంత రకాలుగా ఒక మనిషిని హింసించి, అంటే ఆ బాడీని అలా చూస్తూ ఉండాలి, రక్తం కట్ బాడీని కట్ చేయడము, దాన్ని ఉడకబట్టడం, ఇవన్నీ చూడడానికి కూడా మనిషి ఎంత స్ట్రాంగ్గా ఉండాలనేది అసలు తలుచుకుంటేనే చాలా భయంకరంగా అనిపిస్తుంది.
అవును
మనుషులు ఇలా ఉంటుంటే వీళ్ళ వీళ్ళ పరిస్థితి రేపు పొద్దున ఫ్యూచర్లో ఈ సమాజం ఏమైపోతుంది ఇలాంటి వాళ్ళ వల్ల?
అవునండి, ఇది యాక్చువల్గా ఒక రాంగ్ ఎగ్జాంపుల్ అని చెప్పాలి. ఇప్పుడు జనాలు మరి ఈ విషయాల గురించి అందరూ యూట్యూబ్ ఛానల్స్లో, టీవీల్లో వస్తుంది కాబట్టి చూస్తున్నారు కదా. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే సమాజానికి భయానికి గురవుతుంది. సో తర్వాత మీరన్న స్టెప్స్ ఎందుకు ఫాలో అయ్యాడు అంటే అతను చేసిన నేరానికి ఎక్కడ రుజువు లేకుండా ఉండాలని మంచిగా పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నాడు. అదే మీకు, ఎందుకంటే మన తర్వాత దాన్ని దొరకకూడదు కదా.
అర్థమైంది. అవును.
మళ్ళీ మిలిటరీలో రకరకాల ప్లానింగ్స్ నేర్పుతారు, యుద్ధ భూమిలో రకరకాల ప్లానింగ్స్ నేర్పుతారు అనమాట.
రైట్.
ఇతను హోల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి అంటే నెగిటివ్ డైరెక్షన్లో నేను చిక్కకుండా ఎలా ఉండాలి, ఎప్పటికీ వీళ్ళకి దొరకకూడదు, అప్పుడు ఆ బ్రెయిన్ ఆలోచనలు క్రియేట్ చేసి మీరు చెప్పినటువంటి స్టెప్స్ అన్నీ కూడా క్యారీ అవుట్ చేశారు.
రైట్.
కానీ ఏమవుతుందంటే ఎక్కడే కూడా ఒక తప్పు చేసినప్పుడు ఎక్కడో చోట ఒక మిస్టేక్ జరుగుతుంది. ఆ మిస్టేక్ మీరు చెప్పినటువంటి ఆ క్లూ పట్టుకొని మరి వాళ్ళ పోలీస్ సిస్టమ్ చక్కగా ట్రాక్ చేయగలిగారు. ఓకే, అతని మెయిన్ ఉద్దేశం ఏంటంటే పట్టుబడకూడదు,
పట్టుబడ అంటే చంపడం కన్నా కూడా చంపినా పట్టుపడకూడదు అనే అనే ఆలోచన అది.
పట్టుబడకూడదు, తెలియకూడదు, ఎవరికి తెలియకూడదు, అంటే వాళ్ళ రిలేషన్స్కి కానీ పిల్లలకు కానీ ఎవరికి తెలియకుండా చేయాలని ఆ ప్లాన్లోకి వెళ్ళిపోయే మరి పిల్లల్ని ముందుగానే వాళ్ళ అత్తగారింటికి పంపించాడని మనకి చెప్తున్నారు కదా వేరే ఛానల్స్లో.
రైట్. అవును. అవును.
అంటే ఇతను చాలా ప్లాన్డ్గా ఆ ఎమోషన్లో ఉండిపోయి, ఆ కసిలో ఉండిపోయి చేసినటువంటి చర్య అండి.
కసిలో ఇలాంటి వాటి ఇలాంటి వాళ్ళకి మనకి ఏదైనా ట్రీట్మెంట్ అనేది ఉంటుందా? అసలు వీళ్ళని ఎప్పటికైనా క్యూర్ చేయగలుగుతామా?
అంటే ఇక్కడ ఒకటండి, అసలు ఇలా ఎందుకు జరుగుతుంది, రోజు రోజుకు ఎందుకు పెరుగుతున్నాయి అంటే ఒక ముఖ్యమైన కారణం ఉందండి. ఇవాళ ఎవరు కూడా తప్పులు చేయటానికి, మోసాలు చేయటానికి, ఈ విధమైనటువంటి నెగిటివ్ సంఘటనలకి చేయటానికి భయపడలేదండి. ఎందుకు భయపడలేదంటే వీటికి సరైన శిక్షలు వెంట వెంటనే రావటం లేదండి. ఇప్పుడు రకరకాల కోర్టు, ఒక కోర్టు ఇంకో కోర్టుకి అట్లా వెళ్ళి టైం చూసుకొని ఇంకా డబ్బులుంటే మంచి కాస్ట్లీ అడ్వకేట్స్ని పెట్టుకొని తప్పించుకుంటున్నారు.
అవునవును.
దానివల్ల ఎంత భయం పోయిందండి. తప్పు చేస్తే నాకు శిక్ష పడుద్ది వెంటనే అన్న భయం లేకపోవటం వల్ల ఇట్లా ఇవి రోజు రోజుకు పెరుగుతున్నాయండి,
అవును అనే భయం లేదు. అవును, ఇలాంటి ప్రూఫ్స్ లేని పనులు చేస్తున్నారు.
చేస్తున్నారనమాట.
రైట్.
ఎందుకంటే నేను హ్యాపీ తప్పించుకోవచ్చు కదా, ఏమైనా చేసి తప్పించుకోవచ్చు అండి.
తప్పించుకోవచ్చు.
కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఇటువంటి జరగకుండా ఉండాలంటే సోషల్గా కూడా దీన్ని బాయ్కాట్ చేయాలి ఈ టైప్ ఆఫ్ మనుషుల్ని. మన సిస్టమ్స్, మన లా సిస్టమ్స్ కూడా వీళ్ళని త్వరగా పరిష్కరించి వాళ్ళ శిక్ష పడాలి. ఈ శిక్షను చూసి ఓహో ఈ వ్యక్తి ఈ విధంగా చేస్తే శిక్ష పడింది కాబట్టి మనం తప్పులు చేయకూడదు, తప్పు చేస్తే తప్పించుకోలేము అన్నటువంటి మెసేజ్ స్ట్రాంగ్గా రావాలి.
రైట్. రైట్.
ఆ తర్వాత సైకలాజికల్గా అన్నారు. సైకలాజికల్గా కూడా మనం వీళ్ళని గైడెన్స్ ఇచ్చి ఇటువంటి చేయకుండా చేయొచ్చు.
రైట్.
ఎందుకంటే బ్రెయిన్ పూర్తిగా కంట్రోల్ తీసుకొని ఒక కసిని డెవలప్ చేసి, ఓకే, ఎందుకంటే అప్పుడు బ్రెయిన్ ఏం చేస్తుందంటే ఆ కసి తీర్చుకోవాలని ఆలోచనే కానీ కాన్సిక్వెన్సెస్, పరిణామాల తర్వాత ఏమవుద్ది, తర్వాత ఎంత సమా సమాజానికి ఎంత నెగిటివ్గా ఇంపాక్ట్ అవుద్ది, తనకేమేమి నష్టాలు జరుగుతాయి, తన పిల్లలకి ఏం నష్టం జరుగుద్ది, మరి ఈ కాన్సిక్వెన్సెస్ ఆలోచిస్తే ఆ పని చేయడు కదండి.
కానీ చేయడు కదా. రైట్.
ఇప్పుడు పిల్లలకి తల్లి ఉండదు,
తల్లి లేదు, తండ్రి తండ్రి కూడా లేకుండా పోతాడు కదా.
పోతాడు, ఇవాళ కాదు రేపైనా పట్టుబడతాడు కదా.
అవును.
ఓకే, ఇప్పుడు వీళ్ళ ప్రాబ్లంకి పిల్లల్ని బలి చేయకూడదు కదా, మరి ఇంత ఆలోచన తనకు రాలేదు కదా.
రైట్. రైట్.
నెగిటివ్గా అయితే ప్లానింగ్ చేయగలరు కానీ మరి కాన్సిక్వెన్సెస్ ఏంటి, ఆఫ్టర్ this what అనేది వాళ్ళు చేయలేరండి.
అవునవును.
అందుకని నేను ఇటువంటి నెగిటివ్ ఇన్సిడెంట్స్, ఇన్స్పిరేషన్స్ ఉన్న వాళ్ళకి కౌన్సిలింగ్ ద్వారా మంచిగా చేస్తుంటామండి. ఫర్ ఎగ్జాంపుల్ సూసైడ్ కేసెస్ ఏమున్నాయి, మరి సూసైడ్ చేసుకుంటే తర్వాత ఏముందని కాన్సిక్వెన్స్ వాళ్ళు ఒక్కళ్ళు ఆలోచించరండి.
రైట్.
ఆలోచిస్తే ఎవరు సూసైడ్ చేసుకోరు.
రైట్.
అట్లనే ఆలోచిస్తే ఎవరు కూడా ఇతను ఎదురు మనిషిని కిల్ చేయాల్సిన అవసరం ఉండదండి.
రైట్.
ఎందుకంటే దానివల్ల తను ఇతను కూడా డేంజర్లో పడతాడు.
రైట్.
ఇప్పుడు ఇతని ఫ్యామిలీ డేంజర్లో పడుద్ది, ఇంకెవరినైనా చేస్తే వాళ్ళ ఫ్యామిలీ డేంజర్లో పడుద్ది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఏంటంటే ఇటువంటి వాళ్ళకి సరైన శిక్షలు ఉండాలంటే, అదేవిధంగా అవసరమైతే ఇలాంటి వాళ్ళు ముందుగా ఈ కార్యక్రమాలు చేయక ముందు, నెగిటివ్ కప్ చేయకముందు అలాంటి వాళ్ళని అప్రోచ్ అయ్యి, ఈ విధంగా నేను డిస్టర్బ్ అయ్యానండి ఈ కార్యక్రమం వల్ల, మరి దీని పరిష్కారం ఏంటంటే మేము చక్కగా వాళ్ళని సైకలాజికల్గా స్టడీ చేసి ఆ దాంట్లోంచి ఎలా బయటికి రావాలి అని చెప్పేసి మేము చక్కగా నేర్పుతాం.
రైట్
ఆలోచన విధానం మారిస్తే ఈ పని మళ్ళీ చేయలేడండి.
రైట్ మీరు అన్నట్టు నా పిల్లలు ఏంటి పరిస్థితి ఏంటన్న ఆలోచన ఒక్కసారి బుర్రలోకి వస్తే అతను నిజంగా కూడా అ- అవతల తప్పు ఏదైనా అయి ఉండొచ్చు, ఇంతవరకు రాడు, అది రైట్ అవును భవిష్యత్ ఆలోచన.
కరెక్ట్ కరెక్ట్ రాడండి, చేయలేడండి. ఎందుకంటే బ్రెయిన్ అప్పుడు ఒప్పుకోదండి. పిల్లలు మరి వాళ్ళ భవిష్యత్తు అంతా కనిపిస్తూ ఉంటుంది కదా.
Right right thank you so much sir, thank you so much.
Okay, thank you.